ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కేబుల్ అయితే లాగడం జరుగుతుంది. సెవెంటీ ఫైవ్ స్క్వేర్ ఎంఎం ఇవి అన్నకిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి డైరెక్ట్గా ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాం మనం, హైటు.
బ్రైట్నెస్ లేదన్నా.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జెల్ అండి. ఇది డైరెక్ట్ కంపెనీ అనమాట, జాన్సన్ జెల్. ఇది అల్యూమినియంకి అల్యూమినియంకి బైమెటాలిక్ రాకోకుండా మనం అయితే చేస్తాం. ఇది ఈ జెల్ వేయడం వల్ల బైమెటాలిక్ అనేది రాదు. అల్యూమినియం లెగ్ అనే కాకుండా కాపర్ లెగ్ అయినా సరే, ఇది ఏదైనా సరే బైమెటాలిక్ పట్టుకోకుండా లెగ్ లోపల మనకి ఈ జెల్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇది మనం వాడేది ఏంటంటే హైడ్రాలిక్ క్రింపింగ్ టూల్ అండి. అదండి క్రింపింగ్ టూల్ ఓల్డ్ టైప్ ఉంటుంది, ఇది న్యూ టైప్ అనమాట. అంటే ఇది ఎప్పుడో వచ్చింది, అయితే వీడియోలు చేసేవాళ్ళకి మనం పెట్టడం జరిగింది. మనం కొని దీన్ని కొని ఆరు సంవత్సరాలు అవుతుంది దీన్ని కొని. అయితే ఈ హైడ్రాలిక్ క్రింపింగ్ టూల్ ఇది చాలా బాగుంటుంది అనమాట. అయితే మనకి ఈ ఇది వచ్చేసి కేబుల్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ స్క్వేర్ ఎంఎం. ఈ సెవెంటీ ఫైవ్ స్క్వేర్ ఎంఎంకి డైరెక్ట్గా మనం సెవెంటీ ఫైవ్ స్క్వేర్ ఎంఎం ఈ లెగ్ కనుక కొడితే లూజ్ వస్తుంది. అందుకే మనం ఫిఫ్టీ స్క్వేర్ వేసాం. ఫిఫ్టీ స్క్వేర్ వేసి లెగ్ కొట్టడం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ముందు టైట్ చేసుకోవాలి, టైట్ అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, లెగ్ అయితే ఇలా కొట్టడం జరిగింది. ఇలా కొడితే ఇది వచ్చేసి సిక్స్ వే గ్రిప్ అనమాట. ఇది ఈ సిక్స్ వే గ్రిప్ అంటే ఈ పక్క మూడు పక్కల గ్రిప్ ఉంటుంది, వెనకాల పక్క కూడా సేమ్ మూడు పక్కల గ్రిప్ ఉంటుంది. సిక్స్ వే గ్రిప్ అంటారు దీన్ని. పాస్. మనం ఫస్ట్ రెడ్ ఇచ్చాం, ఇది వచ్చేసి ఎల్లో, నెక్స్ట్ మనం ఇవ్వబోయేది బ్లూ అనమాట. యాక్చువల్గా మూడు టెర్మినల్స్కి మూడు ఇవ్వాలి మనం. మూడు టెర్మినల్స్కి మనం ఇచ్చేసాం కదా, చూసారు కదండి, రెడ్, ఎల్లో, బ్లూ. ఇప్పుడు బ్లూ కలుపుతున్నాం మనం.
ఫ్రెండ్స్, మనమైతే ఎంసీసీబీ డీబీ ఒకటి వేసాం ఇక్కడ. ఈ ఎంసీసీబీ వచ్చేసి డైరెక్ట్గా వన్ ట్వంటీ ఫైవ్ యాంప్స్ అనమాట. ఈ కేబుల్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ స్క్వేర్ ఎంఎం. ఈ seventy five square mm cable ఇలాగ డైరెక్ట్గా గ్లాండ్తో సహా మొత్తం వేసాం. ఇది ఎందుకు వేసాం ఏంటనే దాని గురించి ఇక్కడ డైరెక్ట్గా డీబీ ఇచ్చాం. డీబీ కూడా పైపులు బెండింగ్ పైప్ ఇచ్చాం. అంటే పైప్ అంటే మనమే బెండ్ చేసాం. ఇది రూమ్స్ అనమాట. ఇవన్నీ లాడ్జ్ రూమ్స్. లాడ్జ్ రూమ్లు మనమే చేసాం. ప్రతి లాడ్జ్ రూమ్కి మనం ఇవ్వడం జరిగింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ లాడ్జ్ రూమ్లే. డైరెక్ట్గా ఎనిమిది రూములు ఉన్నాయి. ఎనిమిది రూములకి మనమే కనెక్ట్ చేసాం. ప్రతి రూమ్లో కూడా వాష్రూమ్ ఉంటుంది. వాష్రూమ్కి వచ్చి గ్రేజర్ కానీ అలాగే ఏసీ కానీ, అంటే ఏసీ పెట్టలేదు ప్రజెంట్, గ్రేజర్ అయితే పెట్టడం జరిగింది బాత్రూంలో. అలాగే ఇక్కడ వచ్చేసి ఎక్కువ శుద్ధి ఉంటుంది, అందుకనే మనం వచ్చేసి పీవీసీ ట్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. పీవీసీ ట్యాప్లు, wash basin, wash basin tap కూడా పీవీసీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మొత్తం స్కేల్ అంటే శుద్ధి ఎక్కువ ఉంటుంది అన్నమాట, టీడీఎస్ పర్సంటేజ్ ఎక్కువ అనమాట. అందుకే ఓనర్ గారు మనకు చెప్పింది ఏంటంటే పీవీసీ ఏమన్నారు, మనం మొత్తం ప్లాస్టిక్ వేసాం అన్నమాట. ఇక్కడైతే ఇంకా ఏసీ బిగించలేదు ప్రజెంట్. ఏసీకి అక్కడ మనం సాకెట్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి రూమ్కి ప్రతి రూమ్కి వచ్చేసి A C point, geyser point, must should అనమాట. అలాగే దీంట్లో కూడా సేమ్ అనమాట. ఇది ఈ లైట్ కూడా ఇచ్చాం, వాల్ మౌంట్ది.
దీంట్లో కూడా యాజ్ గ్రేజర్ కానీ ఈ మొత్తం అంటే మొత్తం ప్లాస్టిక్, మీరు చెప్పిన విధంగా మొత్తం ప్లాస్టిక్ అనమాట. అంటే ఒక రెండు రూములు చూపిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో చూపించామట. ఆల్మోస్ట్ అన్ని రూములు ఇలాగే ఉన్నాయి. ఇక్కడ బిగించడానికి ఇప్పుడు మనం బిగించాం అదనమాట. ఈ ninety five square mm cable ఎందుకు వేయాల్సి వచ్చింది, ఎక్కడ వేయాల్సి వచ్చింది అనే దాని గురించి, లోడ్ ఎంత వేయాలనే దాని గురించి మరిన్ని వీడియోలో మీకు అప్డేట్ ఇస్తాను. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.